హాయ్ అండి, ఈరోజు వీడియోలో boondi laddu ప్రిపేర్ చేసి చూపించాను. చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, ఇన్సైడ్ నుంచి గట్టి పడకుండా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూపించాను. ఒకసారి చూసేసేయండి. ఎందుకోసం ముందుగా శనగపిండిని తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో లడ్డు చేసుకుంటున్నామో దానికి శనగ దానికి సరిపడా శనగపిండిని అయితే తీసుకోవాలి. నేను ఒక త్రీ కప్స్ ఆఫ్ శనగపిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇందులోకి చాలా కొంచెం జస్ట్ పిన్ చేస్తే చాలు వంట సోడా కొంచెం వేసేసి, చిటికెడు ఉప్పు కూడా వేసేసి, తగినంత వాటర్ పోసుకొని కొంచెం జారుగానే కలిపేసుకోవాలి పిండిని అయితే. అంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని ఎక్కువ జారుగా అంటే ఎక్కువ లూజ్గా కూడా కలిపేసుకోకూడదు. మనం కారాస్ వేస్తాం కదా, ఆ కారాస్ వేస్తే ఎలా వేసుకుంటామో ఆ టైప్లో కలుపుకుంటే చాలు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గరిటెను ముంచి ఇలా తీసినట్లయితే మనకు ఒక లైన్ లాగా ఫామ్ అయిందంటే ఆ థిక్నెస్ అయితే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం బూందీ గరిటెని తీసుకోవాలి, లేదా చిల్లులు గరిటె ఉన్నా తీసుకోవచ్చు. బూందీ గరిటె అయితే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది వేసేటప్పుడు. సో అందుకని బూందీ గరిటె తీసుకొని ఆయిల్ బాగా వేడవ్వనిచ్చి ఆయిల్లోకి అయితే ఈ గరిటెతో ఇలా వేసేసుకొని జస్ట్ పైన ఊరికే అలాగా గరిటెతో తిప్పేసినట్లయితే బూందీ అయితే మనకి చక్కగా ఆయిల్లోకి అయితే పడిపోతుంది. లేదంటే బూందీ డైరెక్ట్గా వేసి గరిటెతో కాసేపు అలా పట్టుకున్నా కానీ బూందీ అంతా ఆ గరిటె ఆ హోల్స్లో నుంచి జారిపోయి ఆయిల్లో అయితే పడిపోతుంది. మనం ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బూందీ వేసేసుకొని మనం కారాస్కి లాగా కాకుండా బూందీ అనేది ఎక్కువ కాలకుండా జస్ట్ లిటిల్ ఫ్రై అయితే చాలు. అంటే ఆ నురుగ తగ్గిపోయేంత వరకు కాలితే సరిపోతుంది. అంటే జస్ట్ ప్రెస్ చేస్తే పైనుంచి కొంచెం క్రిస్పీగా ఉండాలి, లోపలైతే మెత్తగానే ఉండాలి. ఎక్కువ క్రిస్పీగా కాల్చకూడదు, మనం లడ్డు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఇంకా అలా అంతా బూందీ అంతా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు షుగర్ అయితే తీసుకోవాలి. మనం ఎంత అయితే శనగపిండి తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఆ కప్పుతోనే ఎంత శనగపిండి తీసుకున్నామో అంత కప్ అన్ని కప్స్ షుగర్ని తీసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసి అందులోనే చాలా కొంచెము పచ్చకర్పూరం కూడా యాడ్ చేసి చేసుకోవాలి. ఎందుకంటే లడ్డూలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది, దీనికి ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ ఘాటుగా స్మెల్ అనేది ఎక్కువైపోతుంది. సో లైట్గా వేసుకొని తీగ పాకం వస్తే చాలు. పాకం అయితే తీగ పాకం వచ్చిన తర్వాత దాంట్లోకి ఈ బూందీని అయితే యాడ్ చేసేసేయాలి. పాకంలోకి యాడ్ చేసేసి ఒక్కసారి అంతా కలిపేసేయండి. ఒకసారి అంతా కలిపేసినట్లయితే ఈ పాకం అనేది దానిలోకి ఆ బూందీలోకి అయితే బాగా ఇముడుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే నేను ఇలా ఆ నెయ్యిలో కొంచెం వేయించి యాడ్ చేసేస్తున్నాను. ఈ టైంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోండి. షుగర్ సిరప్ అయితే మనము ఈ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే బూందీకి షుగర్ సిరప్కి కరెక్ట్గా సరిపోతుంది. లడ్డు అనేది కూడా మనకి చాలా జ్యూసీగా వస్తుంది. ఒకసారి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని ఈ నెయ్యి కూడా ఒకసారి కలిసేలాగా బూందీని అంతా కలిపేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ అలా కలపడం వల్ల బూందీలోకి ఆ చక్కెర పాకం అనేది పూర్తిగా దిగుతుంది. ఇలా కలిపేసుకొని దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కానీ లేదా టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసేయాలి. బూందీ అంతా షుగర్ సిరప్లో నానేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసి మళ్ళీ మధ్యలో ఒకసారి తీసి ఒకసారి కలిపేసేయాలి. కలిపేసినట్లయితే పైనది కిందకి, కిందకి పైకి అట్లా కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి అందులోనే ఒక ఒక గరిటె వరకు పిండిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. లడ్డు చుట్టేటప్పుడు ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి లడ్డు అనేది కొంచెం సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. సో అందుకని ఒక రెండు గరిటెల పిండి బూందీని అయితే తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఆ తీసుకున్న పిండిని కూడా మనం ముందుగా చేసుకున్న బూందీలోకి కలిపేసేయాలి. అలా కలిపేసినప్పుడు బైండింగ్ మనకి కరెక్ట్గా వస్తుంది లడ్డు చేసినప్పుడు. అందుకని ఇలా బైండ్ చేసుకొని లడ్డూని మనకి ఇష్టం వచ్చిన సైజులో చుట్టేసుకోవడమే. ఇప్పుడు పాకం కూడా కొంచెం చల్లారింది కాబట్టి ఈ టైంలో చుట్టేసుకున్నట్లయితే మనకి ఈజీగా చుట్టేసుకోవచ్చు. చూసారా లడ్డు అయితే ఎంత జ్యూసీగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా అస్సలు ఫెయిల్ అవ్వదు. ఇది ఒక వన్ అవర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అస్సలు గట్టి పడలేదు. కన్సిస్టెన్సీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్.